నమస్తే, ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేటలో అన్న నందమూరి తారక రామారావు స్ఫూర్తితో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ అన్నారు. 2 సంవత్సరాలుగా జగ్గంపేట NTR విగ్రహం వద్ద దాతల సహకారంతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ సోమవారం సింగపూర్ కందుల శివప్రసాద్ కృష్ణ క్రాంతి దంపతుల ఆర్థిక సహాయంతో నిర్వహించిన అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదలకు అన్నదానం చేసిన కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్న NTR తెలుగువారి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన మహనీయుడని ఆయన స్ఫూర్తితో దేశ విదేశాల నుండి కూడా అన్నా క్యాంటీన్ కు సహకరిస్తున్న దాతల సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు సింగపూర్ వాస్తవ్యులు కందుల శివప్రసాద్ కృష్ణ క్రాంతి దంపతులు ఆర్థిక సాయంతో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో కొత్త కొండబాబు, వేములకొండ జోగారావు, అడబాల వెంకటేశ్వరరావు, పార్థసారథి యలమిలి సీఎం దాపర్తి సీతారామయ్య, వెల్శెట్టి శ్రీను, డేగల సత్యబాబు, అడబాల పెద్దబాబు మరియు నల్ల చిరంజీవి, సందశంకర్ తదితరులు పాల్గొన్నారు.
బాగానారు.